నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండల కేంద్రంలో మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ గారి బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, నాగర్ కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు, కరాటే అసోసియేషన్ చైర్మన్ ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జిందాబాద్. హ్యాపీ బర్త్డే అరుణమ్మ గారు, కాబోయే ఎంపీ గారు.
డీకే అరుణమ్మ గారి నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, bjp జిందాబాద్, bjp జిందాబాద్, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం,
అందరూ వచ్చేటట్టు తీయండి.
bjp జిందాబాద్, bjp జిందాబాద్, డీకే అరుణమ్మ గారి నాయకత్వం.
నరేంద్ర modi గారి నాయకత్వం, bjp జిందాబాద్, జిందాబాద్, bjp జిందాబాద్. డీకే అరుణమ్మ గారి నాయకత్వం, ఎంటీఆర్ గారి నాయకత్వం.
bjp జిందాబాద్, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం,
జిందాబాద్,
bjp జిందాబాద్, డీకే అరుణమ్మ గారి నాయకత్వం.
గోపి ఏం సార్ గోపి.
నరేంద్ర modi గారి నాయకత్వం, bjp జిందాబాద్, జిందాబాద్, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, ఎంటీఆర్ గారి నాయకత్వం.
చిన్న.